ఓం గంగణమే నమ ఐం సరస్వత్యే శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే గురువై నమర్గాయత్త్రేయాయేవీ సర్వూత మాతృప నమస్తే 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 నమో క్లిక్ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే ప్రంజ్యోతిషే నమ జయ గురుదా నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నిను పాలపర్తి గురునాశ జ్యోతిశ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార చక్రవశాత్వం మీకంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రంలో ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ఇదంతా కూడా గ్రహ యుద్ధంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా డిసెంబర్ నెలలో మనకి ఏడు ఎనిమిది తారీఖు రోజున మనకి అంగారకుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ధనశ్రాసులో ప్రవేశం చేయడం ప్రధానంగా మరియు అంగారకుడు రవి భగవనుడంతా కూడా ఈ యొక్క డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున మనకంతా కూడా అంగారకుడు ధనసరాశులో ప్రవేశం చేయడం మరియు రవి భగవనుడు కూడా ఆ డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రవి తర్వాత శుక్రుడు బుధుడు అంతా కూడా డిసెంబర్ నెలలోనే ఈ యొక్క తోటి యుతి తోటి అంతా కూడా సంభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే ఇక్కడ బృహస్పతి యొక్క శుభ దృష్టి అంతా కూడా స్వరాశి అయిన ధనసరాశి మీద పడడం వల్ల సమతపత దృష్టి అనేది ఉంటుంది ఐదో తారీఖు రోజున ఈ యొక్క బృహస్పతి అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు రోజు నుంచి ఈ యొక్క అతిచారం నుంచి తిరోగమనంలో అంతా కూడా ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేయడం మళ్ళీ జూన్ పద్నాలుగో తారీఖు దాకా అక్కడ స్థిరంగా ఉంటారు ప్రధానంగా బృహస్పతి యొక్క శుభవీక్షణ అనేది ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మరి ఈ యొక్క వీడియో అంతా కూడా మొత్తం చూడండి మీకంతా కూడా ఆకరణ మీకంతా కూడా మేషాది ద్వాదశ్రాసు వాళ్ళు ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక విపరీత ధన ప్రాప్తి కలుగుతుంది రాజయోగం ఇస్తుంది విపరీత రాజయోగం కలగడానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ధనాకర్షణకి ఎటువంటి ప పరిష్కారం చేసుకోవాలి వివిధ రంగాల్లో వాళ్ళకి ఏ వ్యాపార రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీకంతా కూడా పరిష్కారం లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున విశేషంగా మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రకటించం కూడా మీరు మీ యొక్క నవగ్రహారాధన విశేషంగా ఆచరించాలి మరియు నవగ్రహాలకి జపాలు దానాలు చేసుకోవడం వల్ల గ్రహ శాంతి కలుగుతుంది మరియు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది ప్రకటించం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణాలు అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ప్రశాంతమైన జీవితం కలుపుతుంది అందరికీ విశేషంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది ఈ మార్గశిషి మాసంలో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి వారికి ఎవరైతే విశేషంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారికి అనగాష్టమి అనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు దత్తాత్రేయ చరిత్రని పారణం చేసుకోవడం వల్ల అదృశ్యోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం లభిస్తుంది తద్వారా మీకంతా కూడా శుభమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి కళ్యాణము మరియు విద్య కానీ ఉద్యోగం కోసమైనా కానీ వివాహ శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ గురు కటాక్షం వల్ల లభిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి క్లుప్తంగా మీకు విశ్లేషణాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా నామస్మరణ మాత్రం చేత దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా లభిస్తుంది కావున విశేషంగా చెప్తున్నాం మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ జన్మ జాతకంలో ఎటువంటి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది కావున విశేషంగా అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా గోచార చక్రం అనేది మనకు గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణం చేస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకం ఉంటుంది మీ జాతకంలో ఉండే రహదోషాలకి పరిష్కారం ఆచరించాలి మరియు గోచార చక్రంలో ఉండే గ్రహాలకు కూడా వాటి ప్రభావం మన జాతకం మీద లేకుండా వాటికి కూడా శాంతి కలిగే విధంగా చేసుకోవడం వల్ల శుభయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది గురుకటాక్షం లభిస్తుంది మీకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి గోచార రీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా యుద్ధం అనేది సంభవిస్తుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్గ్రహ కూటమి అనేది సంభవిస్తుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా మిథున రాశి వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో అంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అంగారకుడు రవి బుధాదిత్య యుగంలో రవి భగవానుడు బుధుడు కలియుగతోటి మరియు చుక్రభగవనుడు అంతా కూడా చత్యగ్రహ కూటమిలో ఈ యొక్క డిసెంబర్ అంతా కూడా కలయికతోటి యుతితోటి అంతా కూడా సంభవించడం జరుగుతుంది సమతక్త వీక్షణ అంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం బృహస్పతి అంతా కూడా రాజ్య యొక్క కారకుడు రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం చేయడం సప్తమ స్థానంలో చత్యగ్రహ కూటమి సంభవించడం శ్రమతో కూడిన సంపాదన స్వల్పంగా మీకంతా కూడా కలహాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మరియు అనారోగ్య సూచన కూడా ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక జాతకరీత్య అంగారకుడు నీచ స్థానంలో సంచారం చేసి ఉంటే కనుక మీరు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయడం విశేషంగా పుణ్య ఫలితం లభిస్తుంది అంగారకుడు ప్రీతికరంగా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రధానంగా శుక్రుడితో పాటు కలిసి ఉన్నాడు కావున ఈ యొక్క కందులు గాని కందిపప్పు గానీ ఎర్రటి వస్త్రాన్ని కాని దానిమ్మ పళ్ళు గాని బ్రాహ్మణోత్తం కంతా కూడా మంగళవారం రోజున దానం ఇచ్చుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ చరిత్రని చేయాలి మార్గశిష్ మాసంలో అష్టమ తేదీ రోజున విశేషంగా అనగాష్టమి సంభవిస్తుంది గురువారం రోజున విశేషంగా దత్తాత్రేయ అభిషేక హోమాది కార్యక్రమాలు అన్నదానం చేయడం మరియు గోమాతకంతా కూడా సేవ చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ఔదంబర్ వృక్షం దగ్గర మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆవునేత దీపారాధన చేయడం వల్ల దత్తాత్రేయ స్వామివారి చిత్రపథం అయినా కానీ దత్తాత్రేయ వారి దేవాలయంలో కానీ కూష్మాట దీపము మరియు ఆవనయుత దీపారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది పసుపుతో అభిషేకం చేయించడం వల్ల గురుబలం కటాయిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా గురుబలం సిద్ధిస్తుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ వారి ప్రీతి కనుక స్మరణ మాత్రైన సంతుష్టాయ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతోష్టాయ స్మరణ మాత్రేన సంతోష్టాయ సంతష్టాయనమ నామాన్ని మీరంతా కూడా జపాని ఆచరించండి దత్తాత్రేయ కటాక్షం అంతా కూడా లభిస్తుంది మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధిస్తుంది మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం కాలభేద స్వామి అనుగ్రహం అంతా కూడా మీకు అనుగ్రహం కలుగుతుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధనస్థానంలో బృహస్పతి మార్పు తర్వాత మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది కాన విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు గాని ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని ఎనిమిది ప్రదక్షిణ గాని ప్రతి కూడా ఆచరించండి పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుగ్రసంతో పసుపుతోటి దానిమ్మ పళ్ళ రసంతో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా కడ్గమాన స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది విశేషంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు పద్దెనిమిదవ తారీఖు తర్వాత మరియు అమావాస్య తర్వాత కూడా మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని కానీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పునియోగం చేస్తుంది రాజయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది కావున మంచిగా మీరంతా కూడా ఎటువంటి సంపాదన కోసం ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా రాగా శ్రమించి అష్టైశ్వర్య ప్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క మహాలక్ష్మి కవచాన్ని కానీ మహాలక్ష్మి సహస్రనామాన్ని కాని మహాలక్ష్మి యొక్క చరిత్రనంతా కూడా భారణం చేసుకోవడం వల్ల రాజయోగం తీస్తుంది ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా ఆహారం వేయడం వల్ల మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మాత్రమే దారిద్ర్య నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ కూడా విశేషంగా ఆచరించాలి గోమాతకి ప్రదక్షిణాలు చేసుకోవడం గోమాతకి అలంకరణ చేసుకుని గోపూజన ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామి వారి నిర్వహణ అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది గోమాత యొక్క సేవ చేయడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది జన్మ జన్మాంతరమైన సకల దుఃఖాల నుంచి అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన మార్చిష మాసంలో విశేషంగా దత్తాత్రేయ వారి ఆరాధన స్వామి వారి ఆరాధన అమ్మవారి ఆరాధనగా వీరంతా కూడా విశేషంగా ఆచరించాలి తద్వారా రాజయోగం సిద్ధి ఇచ్చడానికే ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ శ్రీ నమ